ఆత్మలో ఉందంటే విశ్వాసం, లోపల ఉందంటే. చాలామంది మనసులో ఉంటుంది కానండి, పాస్టర్ గారండి గుడికి రాలేకపోతున్నానండి. ఏమ్మా ఎక్కడ రాలేకపోతున్నాను? మనసులో ఉంటుందట. మనసులో ఉన్నది పనిచేస్తుందా? మనసులో నువ్వు భోజనం చేయి, తిన్నాను అనుకో. ఏమండి ఏమండి రోజు నీ మనసులో అలాగనుకుంటే తినకుండా, నోరు మెదపకుండా, నోట్లో ముద్దట్టకుండా మనసులో అనుకో, చచ్చిపోరా? మనసులో అనుకోవటం ఏంటండి? చూసారా? ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. శరీరం సహకరించడం లేదంట. శరీరానికి ఎన్నో ఆటంకాలు పెట్టేస్తుంది శరీరం. శరీర సౌకర్యాలు కుదరవని చాలామంది ఏం చేస్తారు? ప్రార్థన మానేస్తారు. శరీరానికి ఆహారం ఎక్కడ తక్కువ అవుతుందని, శరీరానికి భోజనాలు ఎక్కడ తక్కువ అవుతాయని, చుట్టాలకి భోజనాలు ఎక్కడ తక్కువ అవుతాయని, లేకపోతే మనకు వచ్చేది ఇబ్బంది అయిపోతుందని. ఏమండి, ఇబ్బందులు వస్తే రానివ్వండి. దేవుని గురించి ఇబ్బందులు పడితే ధన్య అది ధన్యకరం కాదా? దేవుని గురించి ఇబ్బందులు పడితే అది ధన్యకరం కాదా? దేవుని వెంబడించడం అది గొప్ప భాగ్యం.